Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో నుండి 2 తిమోతి పత్రిక 3వ అధ్యాయము 3వ వచనము, అంచె దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకునుము. ఎలాగనగా మనుషులు అతి ద్వేషులు. మనం వరుసగా మనుషులు మనస్తత్వాల గురించి 9ంటిని మనము ధ్యానిస్తూ వచ్చాం. ఈ ఉదయకాలమందు 10వది అనగా అతి ద్వేషులు. చివరి దినాలలో బయలుపడనున్న 10వ రకం మనస్తత్వం కలిగిన వారిని మనము ధ్యానిస్తే, ద్వేషము అనగా శత్రుత్వము, పగ, విరోధము అని అర్థం. అందరినీ ద్వేషించుకుంటూ పోతే ప్రేమించడానికి ఎవ్వరూ మిగలరు అన్నారు మదర్ తెరీసా. ద్వేషించే కూటమిలోన నిలిచి ప్రేమించే మనిషే కదా మనిషి అన్నాడు ఒక్కవి. ప్రేమ 10 మందిని దగ్గర చేసి మన మనసుపై పన్నీరు జల్లు కురిపిస్తుంది. పగ 10 మందిని దూరం చేసి మనల్ని నిప్పుల గుండంలోకి తోసివేస్తుంది. పగ, ప్రతీకారం వగేరాలన్నీ కూడా మనకు హాని చేసేవే. వీటిని పెంచుకుంటూ జీవితం అశాంతిని చేసుకోవటమే. ఒక్క క్షణమైన ప్రశాంతంగా ఉండలేని పరిస్థితి వస్తుంది. ఏదో తెలియని భయం కూడా ఏర్పడుతుంది. క్షణక్షణం భయం భయంగా బ్రతికే బ్రతుకు వల్ల ఆనందం హరించుకుపోతుంది. రాగద్వేషాలను, పగ ప్రతీకాలను దూరంగా తరిమివేసినప్పుడే మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం. కనుక ఈ ఉదయకాలమందు నేను జ్ఞాపకం చేస్తున్నా, అతను చేసిన కీడునకు శిక్ష విధించేవాడు పైన ఉన్నాడు అన్న విషయం గుర్తుపెట్టుకుంటే చాలు. కనుక సామెత 20 అధ్యాయము 22 వచనం, ఎంత ఉద్రేకం ఉద్వేగం వచ్చినా అదుపులో ఉంచుకోవడం తప్పనిసరి. లేకపోతే క్షణికావేశం వలన అంతులేని అనర్థాలు, ఆవేశం లేక ఆ మనిషికి కలిగినప్పుడు ఒక్క క్షణం పాటు అది లేక చాలా మంది ఆ నిమిషం కోపం తట్టుకోలేక దూకేయడమో ఉరి వేసుకోవడమో ఆ ఒక్క నిమిషం నిజంగా జీవితాలు బ్రద్దలైపోయి, కుటుంబాలు బ్రద్దలైపోయి ఎంతమందిని మనం చూస్తున్నాం. ఆ ఒక్క క్షణం గనక ఆగినట్లయితే ఎంత భవిష్యత్తును చూస్తారు వాళ్ళు. కనుక లేయా ద్వేషించబడింది. లేయా ద్వేషించబడుట యెహోవా చూచి ఆమె గర్భము తెరిచెను.
లేయా జబ్బుగలది. తండ్రి అయిన లాబాను ఈమెను ఎలా వదిలించుకోవాలని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో మేనల్లుడు తన ఇంట అడుగుపెట్టి చిన్న కుమార్తె అయిన రాహేలు కోసం 7 సంవత్సరాలు కొలువు చేశాడు. ఆ దినములు పూర్తయిన తరువాత ఆ స్థలములో ఉన్న మనుషును పోగు చేసి విందు చేసి రాత్రి వేళ లేయాను ఇచ్చి పెళ్లి చేశాడు. ఉదయమందు యాకోబు మామను నిలదీశాడు. నేను రాహేలు కోసం కొలువు చేస్తే ఈ జబ్బు కళ్ళ దాన్ని నాకు అంటగట్టావేంటి అన్నాడు. అందుకు లాబాను, పెద్దదానికంటే ముందుగా చిన్నదానినిచ్చుట మా దేశ మర్యాద కాదు అన్నాడు. ఈ రీతిగా ఎప్పుడు వదిలించుకుందామా అని చూస్తున్న తండ్రికి ఎక్కువై నిరాకరించిన భర్తకు భారమై అందరి నిరాదరణకు గురి అయిన లేయ ద్వేషించబడటం యెహోవా చూచి ఆమె గర్భం తెరిచాడు. మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము. ద్వేషించబడిన లేయాకు 6 జాతిరత్నాలను, ఒక కుమార్తెను దేవుడు దయచేశాడు. అంతేకాదు, ఆమె నాలుగో కుమారుడైన యూదా గోత్రములో నుండి లోకరక్షకుడైన యేసయ్య జన్మించాడు. మనుషులు దేనినైతే అతిగా ద్వేషిస్తారో, చిన్న చూపు చూస్తారో దానినే దేవుడు మూలకు తలరాయిగా చేస్తాడు. ఈ అతి ద్వేషులు అన్న మాట ఎంచి దినాలలో బయలుపడుతుందన్న పౌలు మహాశయుడు హెచ్చరిస్తున్నాడు. ఇతరులను అతి ద్వేషిగా ఈ సంకుచిత స్వభావాన్ని దేవుని బిడ్డలు విడిచిపెట్టాలి, పక్షపాతం లేకుండా జీవించాలి. రెండోదిగా యోసేపు ద్వేషించబడ్డాడు. విలుకాండ్రు అతనిని వేధించిరి, వారి బాణములు వేసి అతన్ని హింసించిరి. 49:23 ఆది కాండంలో చూస్తాం. యోసేపు ద్వేషించబడ్డాడు, గోతిలో త్రోయబడ్డాడు. శోధనలో చెరసాల యందు సింహాసనం ఎక్కినప్పుడు దేవుడు తోడుగా ఉన్నాడు అని భక్తుడు వ్రాశాడు. గోత్రకర్తలు మత్సరపడి కడసారివాడు అనే దయ చూపకుండా యోసేపును ఐగుప్తు పోటు కమ్మివేశారు. యోసేపు దాసుడిగా అమ్మబడ్డాడు. సంకెళ్ళ చేత అతని కాళ్ళు నొప్పించారు. వారి మత్సరము వాళ్ళని తిన్నది. ఏ తమ్మునికైతే వారు అతిగా ద్వేషించారో ఆ తమ్ముడి దగ్గరికి వచ్చి సాగిలపడ్డారు. ఆయనను బాధించి తృణీకరించి చిన్న చూపు చూచి, అనగా అతిగా ద్వేషించిన వారందరూ వచ్చి యోసేపు పాదాల మీద పడేటట్లు దేవుడు చేశాడు. ఎంత చక్కని మాట అండి. మనుషులు కాల్పనిక జగత్తులో తెలియాడుతూ సాటి మనుషులు మనుషులుగా చూడటం లేదు. క్రింద పడిన వారిని దేవుడు ఏదో ఒక దినాన పైకి లేపుతాడు. అప్పుడు నీవు కాలచక్రములో క్రిందకు వెళతావు, అతడు పైకి వస్తాడు.
ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు ద్వేషించబడ్డాడు. నిర్హేతముగా నన్ను ద్వేషించువారు అనేకులు, మేలునకు ప్రతిగా వారు కీడు చేయుచున్నారు. హేతు లేకుండా అకారణంగా దావీదుకు శత్రువులు తయారయ్యారు. అకారణంగా శత్రువులైన వారిని, నన్ను ద్వేషించు వారిని సంతోషింపనీయకము, కన్ను గీటనీయకము అంటున్నాడు. నిర్నిమిత్తముగా నా మీద పగబట్టువారు నా తల వెంట్రుకల కంటే విస్తారముగా ఉన్నారు అన్నాడు. నా పేరు ఎప్పుడు మాసిపోతుందా అని చూస్తున్నారు. ఇంట బయట శత్రువులు ఉన్నారు. కానీ దేవుడు నా శత్రువులు ఎదుటే భోజనము సిద్ధపరిచాడు. ఆనాడే కాదు, ఈనాడు కూడా చాలా మంది ఏ కారణం లేకుండానే మాట్లాడడం మానవేసి శత్రుత్వం పెంచుకుంటున్నారు. కనుక ఇలా మాట్లాడుకుంటూ వెళ్తే చాలా విషయాలు మన జ్ఞాపకం వస్తాయి. దేవుడు సౌలు కుటుంబాన్ని నామరూపాలు లేకుండా చేశాడు. అతిగా ద్వేషించే ఇలాంటి వాళ్లే అంచె దినాలలో, అపాయకరమైన కాలాలలో బయలుదేరతారని పౌలు గారు హెచ్చరిస్తున్నారు. యేసయ్యను ద్వేషించుట, లోకం మిమ్మల్ని ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించాలన్న విషయాన్ని మీరు మర్చిపోవద్దు అన్నారు. లేయాను ద్వేషిస్తే దేవుడు విడిచిపెట్టలా, యోసేపును ద్వేషిస్తే అలాగే వదిలిపెట్టలా, దావీదుని ద్వేషిస్తే దేవుడు అలాగే విడిచిపెట్టలా. ఈ ఉదయకాలం యేసయ్యను ద్వేషించారు, విడిచిపెట్టలా. ఈరోజు నిన్ను ఎవరైనా అతిగా ద్వేషిస్తే దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు, నిన్ను విడనాడే దేవుడు కాదు. రేపు భవిష్యత్తులో ఇలాంటి మనస్తత్వం కలిగిన వారు ఎక్కువగా ఉంటారు అని దేవుడు పౌలు గారి ద్వారా వ్రాయిస్తూ ఉన్నాడు. ఇది 10వది. రేపు మార్నింగ్ 11వది విందాము. దయచేసి తలలు వంచినట్లయితే ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రం. ఈ మాటలు అనేకులకు దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. అలాగే ఈరోజు ఈ పరిశుద్ధ ఆదివారము నాయన దైవ సేవకులలో నుండి మీరు నాయన ఆత్మపూర్ణులై వారు మీ మాటలు అందించడానికి ఆ వచ్చినటువంటి బిడ్డలకు దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా ఈ దిన వర్తమానము ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. భూలోకములో జరుగుతున్న సమస్త ఆరాధనలు మీ చేతులకే అప్పగిస్తున్నాం, మీకు వందనాలు. అలాగే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు, అనగా ఆత్మీయమైన పుట్టినరోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు దీవించండి, దీర్ఘాయుష్వంతులుగా చేయండి.
మంచి ఆయుష్, మంచి ఆరోగ్యాలు వారికి అనుగ్రహించండి. వారి జీవితంలో నూతన మేలులు, నూతన దీవెనలు, నూతన కార్యాలు వారి జీవితంలో, వారి కుటుంబంలో కలగాలని ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. ఇహ సంబంధంగా దీవించండి, పర సంబంధంగా దీవించమని ప్రార్థిస్తున్నాం. మీ కొందనాలు. ఇలాంటి పుట్టినరోజులు ప్రభువా నిండు నూరేళ్లు వారు చేసుకోవడానికి మీరే సహాయము చేయండి. ముఖ్యంగా వారు ఏ సమస్యలలో ఉన్నారో ఆ సమస్యలు అన్నీ కూడా మీరు విడుదల దయచేయండి. ప్రతి బంధకాలన్నీ విడిపించండి, అనారోగ్యము నుండి విడిపించండి. అందరికీ చక్కటి ఆరోగ్యమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఆర్థిక ఇబ్బందుల నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం. చిన్నలనేమి, పెద్దలనేమి, వృద్ధులనేమి, అన్ని ప్రాయాలు కలిగిన వారిని కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీ కొందనాలు, స్తోత్రం. ఈ ప్రార్థనలో ఎవరైతే ఏకీభవిస్తున్నారో వారి సమస్య ఏదైనప్పటికీ కూడా ప్రభువా, ఏదైనప్పటికీ కూడా మీరే వారికి విడుదల దయచేసి వారి జీవితంలో ఒక ఆశీర్వాదాన్ని, ఒక మేలును పొందుకోవడానికి సహాయం చేయండి. మొండి సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో ఈ ప్రార్థనలో ఏకీభిస్తుండగానే వారి ప్రతి బంధకాలన్నీ కూడా ప్రభువా, ప్రతి సమస్యలన్నీ కూడా, ప్రతి కట్లన్నీ కూడా మీరే విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. భౌతికంగా, ఆత్మీయంగా, ఇహ సంబంధంగా, పర సంబంధంగా అన్ని విషయాలు దీవించమని, ఈ దినం ఎవరైతే ఏ విధమైన ప్రయాణాలు కలిగి ఉన్నారో వాళ్ళందరూ కూడా అనుకున్న పనులన్నీ కూడా ఈ దినం జరిగించి మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.